భద్రాచలం ఏరియా ఆసుపత్రి వద్ద రోడ్డు వెడల్పు చేయాలంటూ టీడీపీ డిమాండ్. భద్రాచలం పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి పరిధిలో సీసీ రోడ్డుపై ఏర్పడుతున్న సమస్యలపై తెలుగుదేశం పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఆసుపత్రికి వచ్చే అంబులెన్స్లు, ఇతర అత్యవసర వాహనాలకు రాకపోకల్లో తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయని పేర్కొన్నారు. రహదారి ఇరుకుగా ఉండటంతో ఎమర్జెన్సీ సేవలు ప్రభావితమవుతున్నాయని చెప్పారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలంటే వెంటనే ఆ సీసీ రోడ్డును విస్తరించి వెడల్పు చేయాలని అధికారులు చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తాళ్లూరి చిట్టిబాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు కొడాలి శ్రీనివాస్, కుంచాల రాజారాం, పళ్ళింటి దేశప్ప, కొడాలి చంటి, రేపాక రాంబాబు, కొండవీటి అశోక్, కానమిల్లి రాఘవ, గున్నం రమేష్ బాబు, భాష్యం రమణ, రామ్దాస్ నాయక్, నూతలపాటి దాసయ్య తదితరులు పాల్గొన్నారు.
విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వీర వార్డుల్లో రాబోయే కాలంలో సమస్యలపై మరి పరిష్కార దిశగా ఆ యొక్క స్థానికంగా ఉండే సమస్యలకి అక్కడికే వెళ్ళి ఆ సమస్యల్ని సంబంధిత అధికారుల దృష్టి తీసుకెళ్లి ఆ సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రి ముందు రోడ్డు చాలా చిన్న రోడ్డు, ఇది పన్నెండు అడుగుల రోడ్డు. యువతల పక్క అవతల పక్క ఒక ఆటో రెండు ఆటోలు తప్పుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. ఎప్పుడు కూడా నిత్యం ట్రాఫిక్ ఉండే ఈ ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతాన్ని రోడ్డు వెడల్పు చేసి మరి రోడ్డు వెడల్పు చేయాల్సిందిగా గ్రామ పంచాయతీ అధికారులను కోరుతున్నాం. ఎందుకంటే ప్రతిరోజు ఎంతోమంది బాలింతలు, మరి ఎంతోమంది అనారోగ్యంతో కూడిన రోగులు కానీ వాళ్ళందరూ ఆటోలో వస్తూ ఉంటారు.
రోగులు,
ఒక ఆటో వస్తే ఇంకో ఆటో తప్పుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మళ్ళీ అట్లాగే అంబులెన్స్ కూడా రోడ్డు మీద ఇక్కడ పార్కింగ్ చేయడం వల్ల కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి.
అంబులెన్స్కి ఇబ్బంది.
కాబట్టి అధికారులు తక్షణమే చర్యలు తీసుకుని ఈ రోడ్డుని యుద్ధ ప్రాతిపదిక మీద ఎమర్జెన్సీ నిధులతోటి ఈ రోడ్డుని వేసి, ఇటీవల కాలంలో కూడా ఒక బైక్ మించి ఒక వ్యక్తి కూడా పడిపోయి చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి ఇలా ఈ రోడ్డుని భద్రాచలంలో పట్టణంలో ఫస్ట్గా మరి దీని ప్రయారిటీ ఇచ్చి ఈ రోడ్డుని వేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి సమస్యల మీద పట్టణ పార్టీ తెలుగుదేశం పట్టణ పార్టీ ఆధ్వర్యంలో అధ్యక్షులు తాళూరి చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి ముందున్నటువంటి రోడ్డు దగ్గర ఉన్న సమస్యల మీద దీని పరిష్కారం కోసం ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు ప్రభుత్వం రెండు వందల పడకల ఆసుపత్రి కట్టినప్పటికి కూడా ముందు మాత్రం పన్నెండు అడుగులు రోడ్డు వేసి బరాలను కూడా అటు ఇటు బరంలు ఫిల్ చేయ ఫిల్ చేయకుండా వదిలేశారు. ఇక్కడ అనేక ట్రాఫిక్ సమస్యలు, బళ్ళు మీద పడిపోయి మరణించినటువంటి సంఘటనలు కూడా ఇక్కడ జరిగినాయి. కాబట్టి ఈ యొక్క సమస్యని ప్రభుత్వం దృష్టికి, ఈఓ గారి దృష్టికి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈఓ గారు ఈ యొక్క సమస్యని త్వరగా పరిష్కరించి ఈ రోడ్డు వెడల్పు చేయడానికి కృషి చేస్తారని భావిస్తున్నాం.